చెవిటి మూగ పిల్లల పాఠశాలల్లో ప్రవేశాలకు ఆహ్వానం. విజయనగరం పేర్లవారి వీధిలో గల శ్రీ మహాజన్ రాయ్ సాహెబ్ పేర్ల రామ్మూర్తి Society for Education of the Deaf and Blind చెవిటి మూగ పిల్లల పాఠశాలల్లో ప్రవేశాలకు గౌరవ కార్యదర్శి కెఆర్డి ప్రసాదరావు ఆహ్వానం పలికారు. 2025-26 సంవత్సరానికి గాను చెవిటి మూగ పిల్లల పాఠశాలలో అడ్మిషన్లు ప్రారంభించినట్లు ఆయన పేర్కొన్నారు. విజయనగరం జిల్లాలో Society for Education of the Deaf and Blind registered సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న శ్రీ మహాజన్ రాయ్ సాహెబ్ పేర్ల రామ్మూర్తి చెట్టి చెవిటి పిల్లల పాఠశాలలో చెవిటి మూగ విద్యార్థులకు 2025-26 విద్యా సంవత్సరానికి ఒకటో తరగతి నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభించారని, ఈ విద్యార్థులకు ఈ టెక్నో తరగతుల ద్వారా కూడా శిక్షణ ఇవ్వబడునని పేర్కొన్నారు. ఉచిత భోజన, ఉచిత వసతి కల్పిస్తారని అన్నారు. సుశిక్షితులైన ఉపాధ్యాయులతో విద్యాబోధన జరుగుతుందని చెప్పారు. జిల్లాలోని చెవిటి, మూగ, మానసిక వికలాంగులైన పిల్లల తల్లిదండ్రులు ఈ సదవకాశాన్ని చక్కగా వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.